మాట్లాడారు కాబట్టి మీ ఇష్యూ మీడియా ఎత్తుకుంది కాబట్టి ఇంతవరకు వచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా
అది అందరు అంటున్నా అట్లా కాదు,
లంచంతా ల్యాండ్ గ్రౌండ్ ఫీల్డ్ లో చూపెట్టి మీడియా పోలీస్ మీడియా చూపెడుతుంది.
సరే నన్ను అట్లా కాదే, ఎక్కడో అక్కడక్కడ ఉంటారు అంటున్నా, అందరు అంటున్నా, కొద్ది మంది. ఏ నన్ను అందరికి ఆపాదిస్తున్నాను సుమా, కొద్ది మంది కావాలి.
వెంకటేష్ ఒక చట్టాన్ని కాన్స్టిట్యూషన్ నిర్మించుకున్నాడని రాసింది.
ఇగో ఇగో ఇక్కడ ఒక ప్రభుత్వ అధికారి ఇచ్చిన రిపోర్ట్ మీకు పంపిస్తా. దీంట్లో ఉన్న సారాంశం ఏంటంటే, ఈ ఇప్పుడు ఇప్పుడు చెప్తున్న రియల్టర్ ఏదైతే వెంకటేష్ అంటున్నాడో తన సొంత సామ్రాజ్యాన్ని, తన సొంత చట్టాన్ని తానే నిర్మించుకోవడానికి చెప్పి రాసిన పారాగ్రాఫ్ ఉంటే చదువుకోండి మీరు. బుక్ ఇంత ఉన్నది, బుక్ ఇంత ఉన్నది, ఆ బుక్ మొత్తం వద్దు కానీ ఒక మూడు పేజీల డాక్యుమెంట్ మీకు ఇస్తా, చదువుకోండి. ఏంటి ప్రజల కింద లాభం చేయరా అండి?
కాలనీలలో అన్ని ప్లాట్లు వస్తాయి మొత్తం ఇప్పటి వరకు.
ఇగో ఒక పని చేయండి, ఇంకా డీటెయిల్స్ కావాలంటే ఈ బాధితులు ఉన్నారు కదా, బాధితులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్, వాళ్ళు చూపిస్తున్న బుక్కు, వాళ్ళు ఇస్తున్నటువంటి ఇవన్నీ కూడా తీసుకొని వేయండి కొంచెం దయచేసి. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఇలా ప్రెస్ వాళ్ళు మీరు ఇన్ని రోజు సంవత్సరాలు పనిచేస్తున్నారు, ఒక ఇల్లు జాగా కొంటారా మీరు హైదరాబాద్? నేను అడుగుతున్నా. మీ పిల్లలకు మంచి స్కూల్లో చదివిస్తారా మీరు? నేను అడుగుతున్నా. మీ అమ్మాయికో మీ నాన్నకో ఏమైనా హాస్పిటల్ పని ఉంటే చేయించగల కెపాసిటీ మీకు ఉందా చెప్పండి? ఒక్క తరంలో వాడు చెప్పులు లేకుండా వచ్చినోడు వెయ్యి కోట్లకు యజమాని చూస్తున్నాడు, ఐదు వేల కోట్లకు యజమాని చూస్తున్నాడు. ఎటు ఎటుపోతుంది వ్యవస్థ? నీకు లేదా బాధ? నువ్వు కాదా ప్రజల్లో ఒక మనిషివి? చెప్పండి. నేను అడుగుతున్నా, వేల మంది, ఓ ముప్పై వేల మంది నలభై వేల మంది ఉంటారు జర్నలిస్టులు, ఎంఏలు, ఎంసీఏలు, ఎంసీజేలు చేసిన వాళ్ళు. ఒక ఒక ఇల్లు కట్టుకోలేరండి మీరు. మనం మీకు జాగ్రత్తలు క్యాన్సర్ అయితే గిలగిల కొట్టుకున్నారు మీరు. జీవితాంతం కష్టపడితే కార్డు జీతం ఇవ్వకపోయినా కనీసం ఇల్లు జాగా ఉంటుందని సంతోషపడ్డారు. ఉందా ఇప్పుడు? మీకు ఇవ్వడానికి ఒక కోట్లు ఆపినాయి. ఎక్కడ పోయింది శంకర్ హిల్స్ నాలుగు వందల అరవై ఎకరాలు? ఎక్కడ పోయింది వెయ్యి ఎకరాల భూమి? వాడి సంపద ఒక ఒకటే జనరేషన్లో వాడు పదివేల కోట్ల టర్న్ ఓవర్, యాభై వేల కోట్ల టర్న్ ఓవర్ అని మీరు చెప్పండి. మీరు అడుగుతున్నా, మంచి పద్ధతి ఇది? పేదలను కొట్టి పెద్దల పెద్దలకు కట్టబెట్టే, పేదల కట్టబెట్టి గద్దలకు పెట్టే పద్ధతి మంచిది కాదు. జర మీరు కూడా స్టడీ చేసి రాయండి దయచేసి. ఈటల కొట్టడు అట్లా, ఈటలు ఎవరు తిట్టడు. మనకు మనకే మంచిగా అనిపిస్తుంది ఏంది? కొట్టుడు మంచిగా అనిపిస్తుంది, తిట్టుడు కూడా మంచిగా అనిపిస్తుంది. సంస్కారవంతంగా ఉండాలని కోరుకుంటున్నాను. కానీ ఏం చేస్తా, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా చట్టం ఉన్న వాళ్ళ చుట్టమైనప్పుడు, చట్టాన్నే అడ్డం పెట్టుకొని పేదల మీద దౌర్జన్యం చేస్తున్నప్పుడు మరి నేను ఏం చేయాలి ఎంపీగా? అంటాడు చట్టం చేసేటువంటి నేనే చట్టం చేసిన, నా చట్టం నువ్వు అమలు చేయనప్పుడు ఏం చేయాలి మరి? నేను నా ప్రజలు కాపాడుకోవాలి కదా ఎక్కడో కూడా.
లేకపోతే ఏమైపోతుంది? ఏ పనికి మాలిన ఎంపీ అంటాడు. నేను చెప్తే మీ కాలుకు ములుగుతే పన్నుతో పీకే సర్వీస్ చేస్తా ఎన్నికల సమయంలో ఈటల. మరి నేనేం చేయాలి చెప్పు? నీ కాలు ముడితే పన్నుతో పీకా పీకుతా అని చెప్పినప్పుడు నీ ఇల్లు కూడా కొడితే పోవాలా లేదని చెప్పండి. నేను అడుగుతున్నా, ఎవరన్నా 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 ఇప్పుడు ఆయన గొప్ప మాట చెప్పినట్టు వెంకటేష్, నేను అడిగితే ఇవ్వబోతున్నా, నేను లెటర్ రాస్తా అందరికి. మీరు ఆక్రమించుకున్న భూములు మీవి కావు, ఇవి పేదలు కొనుక్కున్న భూములు, వాళ్ళ ప్లాట్లు వాళ్ళ వాళ్ళకి ఇవ్వమని చెప్పి లెటర్ ఇవ్వాలా? బహిరంగంగా ఇస్తారా? ఎవరో మాట్లాడింది కదా, వెంకటేష్ ఇస్తానని కదా, నేను అందరి లెటర్ రాస్తా.